Welcome to my YouTube channel. ఈరోజు మనము మార్నింగ్ వాకర్స్ గురించి ఒక చిన్న వీడియో తీసుకుంటూ మీ ముందు రావడం జరుగుతుంది ములుగు జిల్లా కేంద్రంలో. రండి, మరి మార్నింగ్ వాకర్స్, మార్నింగ్ వాకింగ్ చేసేటువంటి వాళ్ళు వేలల్లో ఉన్నా కానీ ములుగు జిల్లా కేంద్రంలో కనీసం ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఉంది. ఎక్కడ కూడా కనీసం వాకర్స్ సంబంధించి ప్లేస్ కేటాయించినటువంటి అది లేదు. కాబట్టి ఈరోజు మరి మనకేమైనా ఉందా అంటే ఈ పల్లె ప్రకృతి వనం మాత్రమే ఉంది. ఈ పల్లె ప్రకృతి వనంలో కేవలం ఒక 20-30 మంది మాత్రమే వాకింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి పల్లె ప్రకృతి వనం ఒకసారి మనం చూద్దాము ఏ విధంగా ఉంది. మరి వేలల్లో వచ్చేటువంటి వాకర్స్కు ఒక పల్లె ప్రకృతి వనం ఒకటే మనకు దిక్కైపోయింది ఈ రోజున ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నప్పటికి కూడా. మరి ఎవరు కూడా మార్నింగ్ వాకింగ్ చేయడానికి ఇష్టపడుతున్నారు, ప్రతి వేళలో ఇష్టపడుతున్నారు, బయటికి వస్తున్నారు, రోడ్లపైన వాకింగ్ చేస్తున్నారు తప్పితే మళ్ళీ మరి ఈ ఉన్నటువంటి ఈ ప్లేస్ను కూడా యూటిలైజ్ చేసుకోవట్లేదు. అంటే ప్లేస్ ఎక్కడ ఉందనేది కూడా వాళ్ళకు క్లారిటీగా లేదు. ఈ పల్లె ప్రకృతి వనాన్ని అయినా కానీ ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మన పల్లె ప్రకృతి వనంతో పాటు ఖచ్చితంగా మార్నింగ్ వాకర్స్ అందరూ కలిసి మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని ఒక్కసారి, దివాకర్ సార్ గారిని మనం పోయి ఒకసారి వాకర్స్ అందరూ పోయి చిన్నగా వినతి పత్రం పెడితే ఖచ్చితంగా 1కి 2 అప్లికేషన్స్ పెట్టుకుంటే మనకు ఖచ్చితంగా మనకు వందల ఎకరాల భూమి ఇక్కడ ములుగు జిల్లా కేంద్రంలో గవర్నమెంట్ కింద ఉండడం జరిగింది. మరి మన గురించి ఖచ్చితంగా ఈ మార్నింగ్ వాకర్స్ గురించి ఖచ్చితంగా మనకు కొంత ప్లేస్ను 1-2 ఎకరాలు ఖచ్చితంగా కేటాయిస్తారని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీన్ని దృష్టిలో పెట్టుకొని మార్నింగ్ వాకర్స్తో పాటు నేను కూడా పోవడానికి కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టడానికి రెడీగా ఉన్నా. కాబట్టి మనమందరం ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా ఇవాళ రేపు కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి మార్నింగ్ వాకర్స్ పేరు పైన ఇక్కడ మనకు ఒక ప్లేస్ చూపించాలని చెప్పి, దాన్ని ఒక ట్రాక్ లాగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది ఈరోజు. Thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే నా ఛానల్ను.